కృష్ణమంది జగద్గురు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, చిలకలూరిపేట మండలం, లింగంగుంట గ్రామం, పల్నాడు జిల్లా అండి. మా వ్యవసాయ క్షేత్రంలో పూర్తిగా కెమికల్ రహిత పంటలండి. ఇవన్నీ కూడా గోవుని ఆధారం చేసుకొని, ప్రకృతిని ఆధారం చేసుకొని మాత్రమే పంటలు పండించడం జరుగుతుంది. దానిలో ప్రధానమైనటువంటిది మనకి ఉపయోగపడేటువంటి పదార్థం జీవ అమృతం. భూమిలో ఉండబడే ఎన్నో రకాల కోటాను కోట్ల జీవరాశికి ఆహారం ఇది. దీన్ని జీవ అమృతం అన్నారు. దీన్ని ప్రతి 200 లీటర్ల రంబుకి ఒక 20 కిలోలు ఆవు పేడ, ఒక 20 లీటర్లు ఆవు పంచితం, ఒక 2 కిలోలు శనగపిట్టు, ఒక 2 కిలోలు బెల్లం, ఈ 4 రకాలతో పాటు ఒక 50 గ్రాములు ఈస్టు. ఈస్ట్ అనే పదార్థం ఏంటంటే ఇవన్నింటినీ కుళ్ళబెట్టిద్ది. ఒక వారంలో ఎంత కూడా శుభ్రంగా మాగిపోయి మంచి ఆహారంగా తయారవుతుంది. అంటే మనం కానీ మంచి పరమాణం పప్పన్నం నెయ్యి వేసుకుని అంటే ఎట్టుంటుందో ఆనందపడతామో, భూమిలో ఉండబడే జీవరాశికి ఎర్రలని వెనకటోళ్ళు మనం చూసేవాళ్ళం, ఎర్రగా పొడవుగా ఉంటాయి ఎర్రలు, ఎత్తువాంసం అంటారు. అవన్నీ కూడా భూమిలో ఉంటాయండి. వాటికి మంచి ఆహారం ఇది. దీన్ని జీవ అమృతం అన్నారు. ఈ అమృతంలా వాటికి ఉపయోగపడుతుంది. ఇది ప్రధానమైందండి. రెండోది ఘన జీవామృతం. ఘన జీవామృతం అంటే ఆవు పేడ, ఆవు పేడతో పాటు ఇక్కడ ఏదైతే ఆకులు అలములు అన్నీ ఉంటాయి కూడా వేస్ట్ అంతా కూడా దానిలో వేసి మేము దాన్ని పర్మెంటేషన్ చేసి కుళ్ళబెట్టి దీన్నే మనం మళ్ళీ పొలాలకు బలంగా ఇస్తామండి. దాన్ని ఘనజీవామృతం, అది బయట తయారవుతుంది. అది కూడా ఒకసారి ఒక వీడియో తీసుకోవచ్చు.